విజయమ్మ వాళ్ళ నాన్నకైతే హార్ట్ స్ట్రోక్ వచ్చి అక్కడ స్పృహ కోల్పోయి పడిపోయి ఉంటారు. ఇక ఆయన చావు బతుకుల్లో ఉంటారు. ఇంతలో విజయమ్మ వచ్చి, నాన్న ఏం కావాలి నాన్న చెప్పండి, నేను నేనున్నాను కదా నాతో చెప్పండి నాన్న అని చెప్పి విజయమ్మ అయితే వాళ్ళ నాన్నని పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు వాళ్ళ నాన్న ఎలా అంటూ ఉంటాడు, నేను చంచలమ్మతో మాట్లాడాలని చెప్పి అంటూ ఉంటాడు. ఇక చంచలమ్మ అయితే అక్కడ ఉంటుంది. చంచలమ్మకు ఫోన్ చేసి చంచలమ్మని అయితే పిలిపిస్తారు. ఇంతలో అక్కడ ఉన్న కేశవ అయితే ఇలా అంటూ ఉంటాడు, మామయ్య నేనున్నాను కదా మామయ్య, నాతో చెప్పండి, చంచలమ్మతో మీరు ఏం మాట్లాడాలి నేను చెప్తాను చంచలమ్మకి, మీరు చెప్పండి అని చెప్పి కేశవ అయితే అతన్ని అడుగుతూ ఉంటాడు. అప్పుడు ఆయన ఇలా అంటూ ఉంటాడు, ఆ చంచలమ్మకు పుట్టిన బిడ్డ కార్తికేయ చంచలమ్మ బిడ్డ కాదు అని చెప్పి అంటాడు. అది విని కేశవ అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి మామయ్య ఏం మాట్లాడుతున్నారు అని చెప్పి అంటే, అవును చంచలమ్మ పుట్టిన బిడ్డ కార్తికేయ కాదు అని చెప్పి అంటాడు. అది విని కేశవ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇంతలో అక్కడికైతే చంచలమ్మ కారులో అర్జెంటుగా వస్తూ ఉంటుంది. విజయమ్మ వాళ్ళైతే చంచలమ్మ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఆ రోజు పురుటిలోనే చంచలమ్మ బిడ్డను మార్చేశారు అని చెప్పి అంటూ అంటూ ఉంటాడు. ఇంతలో చంచలమ్మ సింధూర అక్కడికి వచ్చేసరికి ఆయన అయితే ప్రాణాలు కోల్పోయి అక్కడే అలా ఉంటాడు. అది చూసి చంచలమ్మ సింధూర వాళ్ళిద్దరూ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక చంచలమ్మ కొడుకు కార్తికేయ కాదని చంచలమ్మ తెలుసుకోగలదా? Thanks for watching friends, please subscribe.